ఓం గణేశాయ నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ రమ్య. ఈరోజు మనం చిన్ని ముగ్గుతో పాటు ఒక చిన్న కథ చెప్పుకుందాం. అనగనగనగా ఉసిరికాయంత ఊరిలో మునక్కాయంత ముసలమ్మ ఉండేది. ఆ మునక్కాయంత ముసలమ్మకి బంగాళాదుంపంత బంగారం ఉంది. ఆ బంగాళాదుంపంత బంగారాన్ని బీరకాయంత బీరువాలో పెట్టి తాటికాయంత తాళం వేస్తుంది. అది దొండకాయంత దొంగోడు చూసి తాటికాయంత తాళం పగలగొట్టి బంగాళాదుంపంత బంగారాన్ని ఎత్తుకుపోతాడు. అప్పుడు మునక్కాయంత ముసలమ్మ పొట్లకాయంత పోలీసులకి కాకరకాయంత కంప్లైంట్ ఇస్తుంది. అప్పుడు పొట్లకాయంత పోలీసులు జీడికాయంత జీపు వేసుకొని లవంగమంత లాఠీ తీసుకొని దొండకాయంత దొంగోన్ని పట్టుకొని జామకాయంత జైల్లో వేసి మునక్కాయంత ముసలమ్మకి ఆ బంగాళాదుంపంత బంగారాన్ని ఇచ్చేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని కథలు ముగ్గులు కోసం మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి. Okay, bye.